Hello brothers and sisters, welcome to Ap schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు ఎంతమంది తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం, ఏ విధంగా అర్హులను గుర్తించారు, ఏ విధంగా మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఏ వీడియో అయినా కానీ మన ఛానల్లో వచ్చేది ప్రతిదీ కూడా విత్ ప్రూఫ్తో కూడా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోను మీకు నచ్చితేనే లైక్ చేయండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటేనే ఈ విధంగా ఉన్న లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. చాలా రీచ్ రావట్లేదు, ఎందుకో మరి చూడటం లేదు. మరి ఎక్కడ అబద్ధాలు ఉంటాయో అక్కడే మన వాళ్ళు చూస్తారు. మరి నిజాలు చెప్తే ఎక్కదన్నమాట ఎవరికి కూడా. మరి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి ప్రభుత్వం మనకు ఏ ప్రాతిపదికన ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది అనేది చెప్తాను. మరి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చితేనే, ఈ సమాచారం ఉపయోగపడింది అని అనుకుంటేనే ఈ విధంగా చేయండి. మరి ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి నిన్న గౌరవ సీఎం గారు అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మనకు ప్రకటించడం అయితే జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఒక తల్లికి ఒక పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా వారికి 15,000 రూపాయల చొప్పున వేస్తామన్నారు. మరి యొక్క పథకానికి సంబంధించి అర్హులను ఏ విధంగా గుర్తించింది మన రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని కనుక మనం చూస్తే, గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం వేసినటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించిన డేటాతో అలాగే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉన్నటువంటి డేటా ఆధారంగా మనకు సరిపోల్చడం జరిగింది. మనం గత వీడియోలో నేను చెప్పాను మీకు, 85 లక్షల మంది విద్యార్థులు గత సంవత్సరం చదువుకుని ఉంటే ఇందులో కేవలం 67 లక్షల మందికి తల్లులకు మాత్రమే Npci లింక్ ఉంది. అలాగే విద్యార్థులకు హాజరు శాతం ఉంది. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి 67 లక్షల మందిని అర్హులుగా గుర్తించి ఈ రోజు నుంచి కూడా స్కూళ్ళు తెరిచిన రోజే ఈ తల్లికి వందనం ప్రారంభించాలని నిన్న జరిగినటువంటి మీటింగ్లో మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా స్పష్టం చేశారు. మరి ఈరోజే మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది తల్లులకు యొక్క డబ్బులు జమ అవుతాయి. మరి దానితో పాటుగా విద్యార్థులందరికీ కూడా ఈ రోజు నుంచి 20వ తారీఖు లోపు విద్యార్థి మిత్ర కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి విద్యార్థి మిత్ర కిట్లో మనకు ఒక 6 రకాల వస్తువులు అయితే ఉంటాయి పిల్లలందరికీ కూడా. గతంలో ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఆ విధంగానే మళ్ళీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా విద్యార్థులకు ఈ యొక్క కిట్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అర్హుల జాబితా విడుదల చేయలేదు. మరి మార్గదర్శకాలు విడుదల చేస్తామని చెప్పి నిన్న చెప్పినా కూడా మళ్ళీ వెంటనే కూడా నిర్ణయం తీసుకున్నారు నిన్న మధ్యాహ్నం. మరి ప్రభుత్వం అయితే తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఈ రోజే ప్రారంభిస్తున్నట్లు చెప్పింది. మరి ఈ రోజు నుంచి ఎప్పటి వరకు డబ్బులు పడతాయి, ఒకవేళ డబ్బులు పడని వారి పరిస్థితి ఏంటనే దానికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందించి మనం తెలియజేస్తామని చెబుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ తప్పనిసరి అని చెప్పింది. ఈకేవైసీతో పాటుగా Npci లింకు, మరి Npci లింక్ అనేది ఇంపార్టెంటు. అందరూ జూన్ 5వ తారీఖు లోపు Npci లింక్ అనేది చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి Npci లింకు ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ తల్లులకు డబ్బులు అయితే వెంటనే కూడా వచ్చేస్తాయి. తర్వాత ఈకేవైసీకి ఎటువంటి ఆప్షన్ ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి ఇప్పుడు ఏమైనా ఇస్తుందేమో చూడాలి. డబ్బులు పడిన తర్వాత వేలిముద్ర అనేది వేయించుకుంటారని అనుకుంటున్నా నేనైతే, ఎవరికి డబ్బులు పడ్డాయో వారి దగ్గర, ఆ తల్లుల దగ్గర. కాబట్టి Npci లింకు మనం ఏ విధంగా చేసుకున్నాం అదేవిధంగా ఈకేవైసీ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరి కాసేపట్లోనే ఈ తల్లులందరికీ కూడా యొక్క డబ్బుల విడుదల అనేది ప్రారంభమవుతుంది. మరి ఎక్కడ విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే అందించలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి డబ్బులైతే విడుదల చేస్తామని చెప్పి మనకు అధికారికంగా నారా లోకేష్ గారు ట్విట్టర్ ద్వారా మనకు అధికారికంగా ఆయన సమాచారాన్ని అందించడం జరిగింది. మరి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మీటింగ్లో పాల్గొని ఈ నిర్ణయం తీసుకుని డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి ఒక తల్లికి ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయల వరకు కూడా వస్తాయి. ఒకవేళ ఏదైనా కారణాల చేత మీకు డబ్బులు ఆగితే గనక మళ్ళీ కూడా మీరు అవకాశం ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి ఆ విధంగా మీ కారణాలన్నీ కూడా సరి చేసుకుంటే, మీ యొక్క బ్యాంకు ఖాతా సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. ఆల్రెడీ మీ యొక్క బ్యాంకు ఖాతా గత ప్రభుత్వంలో ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అమ్మఒడి పథకానికి, ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో డబ్బులు పడబోతున్నాయి. మరి ఎవరికి ఏ జిల్లా నుంచి ఇస్తారు అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. మరి క్యాంప్ ఆఫీస్ నుంచి ఈ డబ్బులను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి, ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది చేరుతాయని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎటువంటి వివక్ష ఉండదు. ఎవరికైనా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క తల్లికి వందనం డబ్బులను విడుదల చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తెలియజేసింది. మరి బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి, Npci లింకు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి ఈ డబ్బులు పడిన తర్వాత ఈకేవైసీ చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తారు. తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈకేవైసీ కూడా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మరి Npci లింకు జాబితా ప్రకారం ఇక్కడ 67 లక్షల మంది తల్లులను, 85 లక్షల మంది విద్యార్థులుంటే 67 లక్షల మంది తల్లులను ఎంపిక చేశారు. మరి ఆ జాబితా ప్రకారమే Npci active inactive జాబితా ప్రకారమే ఈ యొక్క డబ్బులు పడతాయని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. మరి సడన్గా ప్రభుత్వము 14 నుంచి అని చెప్పారు, 14 నుంచి వేస్తామని చెప్పారు. కానీ అనుకోకుండా మనకు ఈ రోజు నుంచే స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మరి ఈ రోజే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. డబ్బులు పడకపోయినా కూడా మీకు ఆప్షన్ అయితే ఇస్తారు. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, డబ్బులు పడకపోతాయని కూడా నేను మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరు రెడీగా ఉండండి. మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున పిల్లల తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఈ రోజు నుంచి పిల్లలను స్కూళ్ళకు పంపించండి. 12 అంటే ఈ రోజు నుంచి 20 తారీఖు వరకు కూడా పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా ఒక కిట్ అనేది పంపిణీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టండి. మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీ Ap schemes info channel ద్వారా నేను అందిస్తూ ఉంటాను.